స స ని ద పద ని స ని ని the the ప మ ప ద మ గ మ ప ద ని. నాదర తిరుతోం తనన్న తనన్న నాదర తిరుతోం తనన్న తనన్న తనన్న. తత్తళాంగుతక తళాంగుతక దిమి తిత్తళాంగుతక తళాంగుతక దిమి తగదిమితోం తగదిమితోం తగదిమితోం. సప్పమ పామ గమ పమ ప
గారిగప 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 దా దా
స స స ప ప ప స స స మ మ మ
the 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 ప ప ప స స స. సరి సరి సారీ.
పదని పద పద.
నానా నానా సరే.
నీకు తన డ్యూటీ నమ్మేసిన కానిస్టేబుల్ త్రిబుల్ ఫైవ్ ఫోర్ వెంటనే శర్ర శర్ర సమ్మర్రే ఏకశూరే శర్ర దిడ్డదన్నదన.
అతనే పాపం ఎరగడు సార్. మీకు ఈ విషయం తెలిస్తే అతను ఉద్యోగం ఊడిపోతుందని భయపడ్డాడు కూడా సార్. కానీ నేనే అతన్ని మొహాట పెట్టి.
అసలు ఈ డ్రెస్ వేసుకొని డ్యూటీ చేయాలన్న ఐడియా ఎట్టా వచ్చిందయ్యా నీకు?
అది నాకు నచ్చిన ఓ అమ్మాయి ఉండే ఇంటి సెంటర్ సార్. అక్కడ నిలబడితే ఆ అమ్మాయిని చాలాసేపు చూస్తూ ఉండొచ్చని.
I see. తదనా అంతేనా?
కరెక్ట్ సార్, కరెక్ట్గా అంతే. దదనా.
Yes, I can understand. It's love, a small world which rules the entire world. Only you see, చిన్నప్పుడు నన్ను కూడా ఈ ప్రేమ పురుగు కాటేసిందయ్యా. కానీ thank you. కానీ అప్పట్లో ఇలా బియ్య బస్తాలా ఉండేవాడిని కాను, సన్నగా స్వీట్గా చెరుగళ్ళ ఉండేవాడిని. రోజు ఆ అమ్మాయి ఇంటి ముందు తచ్చాడడం చూసి వాళ్ళ బ్రదరు రోజు పద్నాలుగు భాషల్లోనూ నన్ను తిట్టి, పోన్లే పదహారు కర్ర తిట్టిపోశాడు. అప్పుడు ఏం చేశానంటే ఆలోచించి ఆలోచించి ఓ బ్రహ్మాండమైన ప్లాన్ వేశా. అడుక్కు తినేవాడి గెటప్లో రోజు ఆ అమ్మాయి ఉండే వీధిలో పాటలు పాడుకుంటూ అడుక్కోవడం మొదలుపెట్టా. ఎక్ పైసా they they Baba, oh Baba, oh నానా, మై యహా తూ కహా, ఎక్ పైసా they they baby. అలా ఎందుకు చేశానో తెలుసా?
చెయ్యి తీస్తే ఏమన్నా తెలుస్తుందేమో సార్.
ఓ సారీ, అలా ఎందుకు చేశానో తెలుసా? కేవలం ఒక్కసారి ఆ అమ్మాయిని చూడడం కోసం. That's all. నువ్వు అలాంటి ప్రయత్నాలు ఏమైనా చేసుకోవయ్యా. గవర్నమెంట్ ఉద్యోగాలతో చెలగాటలాడుకు, అదంత మంచిది కాదు.
అలాగే సార్, thank you. గొప్ప అడుక్కు తినే ఐడియా ఇచ్చారు సార్. ఇంకా అలా ప్రొసీడ్ అయిపోతాను సార్. అలా లాభం లేదనుకుని దీర్ఘంగా ఆలోచించాక లావణ్యకి శారీరకంగా బాగా దగ్గర అవడానికి ఓ గొప్ప ఆలోచన నాలో మెరిసింది. వెంటనే అమల్లో పెట్టేశాను.
జడ జడెంత బాగుందో.
మీరు
ఈరోజే కాలేజీలో చేరా, మీ క్లాసే.
అబ్బా ఉక్కగా ఉంది.
ఆహా ఆహా, ఇలా ఉన్నదున్నట్టు కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడేవాళ్ళంటే నాకెంత ఇష్టమో. ఎవరే ఆ అమ్మాయి?
ఏమోనే, ఈ రోజు కొత్తగా చేరిందట. ఫస్ట్ అవర్ జెండా కర్రా.
ఆహా, ఇలా కుండ బద్దలు కొట్టినట్టు కాకుండా సిమిలిస్తూ మాట్లాడేవాళ్ళంటే నాకెంత ఇష్టమో.
కూర్చోండి కూర్చోండి. ఈ రోజు నేను ఈ రోజునే ఈ రోజు ఈ ఈ ఈ రోజు నా వల్ల కాదు, నేను పాఠం చెప్పలేను. పోలీస్ పోలీస్!
నాదృంద ధింతన దితిలాన నాదృంద ధింతన ధింతన ధింతన.
తిరిదిరుతానా తిరిదిరుతానా నాదిన్ తిన్నా తిరిదిరుతానా.
ఈ వేషం ఆ పిల్ల కోసమేనా?
Yes sir.
ఇంకా ఇలా ఎన్ని వెధ వేషాలు వేస్తావు?
నో సార్, ఇంకా అస్సలు వేయను, ఒట్టు.
ఓకే, సెకండ్ వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నా. మళ్ళీ ఈసారి ఏ మాయల పకీర్ వేషంలోనో ఏ పులి వేషంలోనో కనిపించావంటే దిగి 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 కృతాన దిగి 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 ధాన ధాన ధ దిగి ధాన ధాన ధ దిగి ధాన ధాన ధ. వెళ్ళా.
Thank you sir.
ఓ రోజు నోటీస్ బోర్డు మీద కాలేజీలో వరూధిని ప్రవరాఖ్య నాటకం వేస్తున్నారని, అందులో వరూధినిగా లావణ్య నటిస్తుందని రాసి ఉండటం చూశాను అప్పలస్వామి.
లావణ్య పార్టిసిపేట్ చేస్తుంది, నువ్వే యాక్ట్ చేయకూడదు.
నిజమే అనిపించింది నాకు. కానీ డ్యాన్స్ డ్రామాలో నటించడానికి నాకు డ్యాన్సర్ అదే. ఎలాగైనా సరే అర్జెంటుగా డ్యాన్స్ నేర్చుకోవాలని ఓ మాస్టర్ని వెతుక్కుంటూ బయలుదేరాను.
తగ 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 తాం తాం దిన్ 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 తాం దిగి దిగి తై తత్త హత్త తై తాం దిగి దిగి తై తత్త హత్త తై తాం దిగి దిగి తై తై తత్త హత్త తై తై తాం దిగి దిగి తై తై తత్త హత్త తై తై తాం దిగి దిగి తై తత్త హత్త తై తాం దిగి దిగి తై. ఏమిటయ్యా చేయడం? చిన్నపిల్ల చేస్తున్నది ఆ మాత్రం చేయలేవా నువ్వు? ముందు సరిగ్గా నిలబడు. కాళ్ళొంచు, కాళ్ళు వంచవు ఏంటంటే వంచు, వంచమంటుంటే కాళ్ళొంచలేవు. ఆ కాలు చెయ్యి. తాం దిగి దిగి తెై తత్త హత్త తెై. ఏమిటా చేయడం? డాన్స్ నేర్చుకోవాలని వచ్చిన వాడు సరిగ్గా చేయాలి. చెయ్యి. తాం దిగి దిగి తెై.
అలా చావచితక బాది మక్కిలు విరిచేసి నాకు డ్యాన్స్ నేర్పాడు ఆయన. ఓ పది రోజుల్లో కాస్త నేర్చుకోగలిగాను. డ్రామా వేసే రోజు వచ్చేసింది. హే వరూధిని, అహం గృహస్థ, కృపయా మత్తః మత్తంతే మనః నివర్తయ.
హే ప్రవర, పురుష శ్రేష్ఠ, మదనాక్రాంత మాం త్వం ఆక్రమ్య తం మదనం దూరీకురు. వదలండి! నాటకం కథ ప్రకారం మీరు నన్ను కౌగిలించుకోకూడదు. వదలండి, వదలమంటుంటే
నాటకం గెట్టుకుని జానకాన్ని రాక రాకొచ్చింది ఛాన్స్, చస్తే వదలను.
వదలండి.
వదలవయ్యా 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 బాబు, బాగుండదయ్యా, వదలవయ్యా వదలవయ్యా అంటే.
అయ్యో బాబు బాబు, ఎంత గట్టిగా కొట్టిందనమాట ఆవిడ. బాబు, ముందు ముందు మీ కథలు ఎవరైనా ఎవరినైనా కత్తులతో పొడవడాలు, కాళ్ళు చేతులు ఇరిచేయడాలు, కొరుక్కు తినేయడాలు ఉన్నాయా అండి అయ్యా?
అలా అడిగామే?
అదే ఏం లేదండి అయ్యా, అలాంటిది ఏదన్నా ఉంటే ముందు జాగ్రత్త చర్యగా మీ కథ ఫోన్లో విందామనండి అయ్యా.
అబే అదేం లేదప్పలస్వామి, నిజంగా లావణ్య అలా ప్రవర్తించే బదులు ఓ కత్తితో నా గుండెలో పొడి చేసినా బాగుండేది. నలుగురిలో అవమానించబడినందుకు నేను చాలా బాధపడ్డాను. నా తొందరపాటుకు సిగ్గుపడి పది రోజులు కాలేజీకి వెళ్ళలేకపోయాను. పదకొండో రోజున వెడితే అందరూ నన్ను దోషం చూసినట్టు చూశారు.
లావణ్య కోసం చూస్తున్నారా?
తను ఇవాళ కాలేజీకి రాలేదా?
రాలేదు, ఇక ముందు రాదు కూడా.
ఏ?
అంతా మీ చొలవే. ఇలా కాలేజీ ఫంక్షన్లో గొడవ జరిగిందని వాళ్ళ నాన్నగారికి తెలిసింది. ఆయన నిన్నొచ్చి లావణ్య చేత కాలేజీ మాన్పించి వాళ్ళ ఊరు తీసుకెళ్లిపోయారు.
నా వల్ల ఓ అమాయకురాలు అగచాట్లు పాలవడం, చదువు మానేయడం భరించలేకపోయాను. నా మీద నాకే అసహ్యం వేసింది. చచ్చిపోవాలనుకున్నాను.
సీతారామారావు గారు, సీతారామారావు గారు, సీతారామారావు గారు,
నువ్వా?
సీతారామారావు గారు, సీతారామారావు గారు. ప్రియాతి ప్రియమైన సీతారామారావు గారికి మీరంటే నాకు ఇష్టం, ఎంతో ఇష్టం. అందుకే ఆ రోజు నేను మీ భార్యనని పది మందిలో చెప్పి సంబరపడ్డాను. కానీ కాలేజ్ స్టేజ్ మీద మీరు అలా ఉద్రేకంగా ప్రవర్తిస్తే ఏం చేయడానికి తోచలేదో. ఓ పక్కన స్టూడెంట్స్ నవ్వుతున్నారు, గేలి చేస్తున్నారు. అందుకే అనాలోచితంగా మిమ్మల్ని చెంపదెబ్బ కొట్టాను. అయినా నాకు మీరంటే అభిమానం ఏ కోసానా పోలేదు సీతారామారావు గారు. ఇప్పుడు మా వాళ్ళు నన్ను బలవంతంగా తీసుకొచ్చి నా ఇష్టానికి భిన్నంగా మా బావ సుబ్బారావుకిచ్చి పెళ్లి చేయబోతున్నారు. రేపు అంటే ఈ ఉత్తరం మీకు అందే రోజు సాయంత్రానికి ముహూర్తం. రేపు సాయంత్రం ఐదింటికి నేను మా ఊళ్ళో గోదావరి గట్టున మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. మీరొచ్చి నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళిపోండి. నాకిష్టం లేని పెళ్లి తప్పించండి. ఇప్పుడు మీరు ఈ ధైర్యం చేయలేకపోతే నేను జీవితాంతం ఇంకొకరి భార్యగా కుమిలిపోవాల్సి వస్తుంది. ప్లీజ్ రండి, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.